అయ్యో విష్ణు, ఈరోజు పట్నం నుంచి మీ మావయ్య వస్తున్నాడట. టౌన్ నుంచి మన ఊరికి వచ్చే ఏర్పాట్లు చూడు కాస్త.
ఓ, మామయ్య వస్తున్నాడా? చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. ఏదైనా విశేషమా అమ్మా?
ఏమోరా, ఏదో మాట్లాడాలన్నాడు. వస్తున్నాడు కదా, వచ్చాక తెలుస్తుందిలే విషయం ఏంటో. నువ్వైతే ఆ ఏర్పాట్లు చూడు.
ఇదిగో గేదెలకు మేతేసి టౌన్కి ఎడ్లబండి తీసుకెళ్తాను. పొలానికి ఎరువు తీసుకునేది కూడా ఉంది, అది కూడా తీసుకుని అలాగే మావయ్యని తీసుకుని వస్తానమ్మా.
సరే సరే, అలాగే కాస్త మీ నాన్నకి కూడా చెప్పు. పొద్దున్ననగా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో. ఆలోపు నేను వంట ఏర్పాట్లు చూస్తాను.
సరే అలాగే అమ్మా అని చెప్పి గేదెల దగ్గర పనులు చేసుకుని ఎడ్లబండి తీసుకుని టౌన్కి ప్రయాణమవుతాడు. దారిలో కనిపించిన తన తండ్రి దగ్గరికి వెళ్తాడు. కాసేపటికి రాఘవయ్యని తీసుకుని ఇంటికొస్తాడు విష్ణు.
అబ్బా, ఎన్ని సంవత్సరాలయ్యిందో అన్నయ్యా నిన్ను చూసి చాలా సంతోషంగా ఉంది.
అవునమ్మా, పిల్లల చదువులు ఉద్యోగాలని రావడమే కుదరలేదు నాకు.
అన్నట్లు ప్రియా ఎలా ఉందన్నయ్యా? దాని చదువు పూర్తయ్యిందా?
దాని గురించే మాట్లాడడానికి వచ్చానమ్మా. నాన్న చనిపోతూ తీసుకున్న చివరి మాట నాకు గుర్తుంది చెల్లెమ్మ. నా కూతురికి నీ కొడుక్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. నీ నిర్ణయమేంటో చెప్పు. దీంట్లో ఆలోచించడానికి ఏముంది బావా, పెద్దోళ్ల కోరిక కాదనలేం. అదే కాకుండా మన పిల్లలు మన దగ్గరే ఉంటే అది మంచి విషయమే కదా. మీరెప్పుడనుకుంటే అప్పుడు ముహూర్తాలు పెట్టించేయండి అని చెప్పేసరికి రాఘవయ్యకి ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. వెంటనే అయ్యగారిని కలిసి ముహూర్తాలు పెట్టేస్తాడు. ముహూర్తం ప్రకారం నెల తిరక్కముందే విష్ణుతో ప్రియకి పెళ్ళవుతుంది. ప్రియా, కొత్తగా పెళ్ళయిందని 2 రోజుల నుంచి అమ్మవాళ్లు నన్ను పొలానికి గాని గేదెల దగ్గరికి గాని రానివ్వలేదు. కాని ఇక వాళ్ల మీద భారం వేయడం సరికాదు కదా. పద, మనం వెళ్ళి పనులు చూసుకుందాం.
ఏంటి, గేదెల దగ్గరికి నేను రావాలా? నేను ఇంట్లో కూడా చెప్పులు లేకుండా నడిచేదాన్ని కాదు తెలుసా? ఇవన్నీ నాకు కుదరవు. నువ్వు కూడా ఈ పనులు మానేస్తే మంచిది.
అలా కాదు, సరే నువ్వు పట్నం నుంచి వచ్చావు కదా, ఇవన్నీ కొంత వింతగానే ఉంటాయి. సరే గేదెల దగ్గర నేను చూసుకుంటానులే, కాని పొలం దగ్గరికి పనివాళ్ళొచ్చే టైం అయింది. నువ్వెళ్ళి వాళ్ళు పని ఎలా చేస్తున్నారో చూడు చాలు
సరే సరే, ఈ గేదెల కంటే అదే నయ్యం.
అనుకుని పొలం దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రియ. ప్రియని పొలం దగ్గర చూడగానే పనిచేస్తున్న ఒక మహిళ నవ్వుతూ పలకరిస్తూ అంటూ తన చేతులతో ప్రియని పట్టుకోబోతుండగా ప్రియ దూరంగా జరిగి,
ఏ ఏ ఆ డర్టీ చేతులతో నన్ను తాకాలని చూస్తున్నావా? నీ అవతారం చూసుకున్నావా? ఎంత బ్యాక్టీరియా ఉందో తెలుసా నీ మీద? Move back, move move. నా అవతారానికి ఏమైందమ్మా? అయినా పొలం పనులు చేయడానికి వచ్చినప్పుడు ఇలా కాకుండా పట్టుచీర కట్టుకొని నగలు పెట్టుకొని వస్తారా ఏంటి? భలేదానివే. అయినా నువ్వు చదువుకున్న దానివని చూపించుకోవడానికి కాకపోతే నా ముందు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేటర్థం అవుతుంది? సరే సరే, ఆ సెట్ కింద కూర్చో
అని చెప్పి వెళ్ళిపోతుంది ఆ మహిళ. ప్రియకి ఏం చేయాలో అర్థం కాక చెట్టు కింద కూర్చోలేక చాలాసేపు అటూ ఇటూ నడుస్తూనే ఉంటుంది. కాళ్ళనొప్పులు రావడంతో తన హ్యాండ్ బ్యాగ్ నుంచి స్ప్రే బాటిల్స్ తీసి చుట్టూ కొట్టి స్కార్ఫ్ కింద పరుచుకుని కొంచెం కూడా మట్టి అంటుకోకుండా కూర్చుంటుంది ప్రియ. అలా కాసేపైన తర్వాత విష్ణు వచ్చి పొలంలో దిగి పనిచేస్తూ ఉంటాడు. ఒళ్లంతా బురదతో విష్ణు పనిచేయడం చూసి ప్రియ తట్టుకోలేకపోతుంది. అదే సమయంలో తన ఫ్రెండ్ దీప్తి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది.
ఏంటి ప్రియా, ఎంత కొత్తగా పెళ్ళైతే మాత్రం ఫ్రెండ్స్ని మర్చిపోతావా? అవును, పెళ్లికి కూడా మన ఫ్రెండ్స్ని ఎవర్ని పిలవలేదు. ఫారెన్లో జరిగిందా ఏంటి పెళ్లి? పెళ్లి కొడుకు అమెరికాలో సాఫ్ట్వేరా లేక లండన్లోనా? అమెరికాలోనా? నా బొంద లేదు, మా తాతకి మాటిచ్చాడని నాకు పల్లెటూరులో పొలంలో పనిచేసేవాడికిచ్చి పెళ్లి చేశాడు మా నాన్న. ఇలాంటి ఫ్యామిలీ అని తెలిస్తే నేను చేసుకునేదాన్ని కూడా కాదు. పెళ్ళయ్యాక తెలిసింది, మనం జూలో చూసే జంతువులన్నీ ఇక్కడ ఇంట్లోనే ఉంటున్నాయే. పొద్దున లేస్తే ఆవులు, గేదెలు, వాటి అరుపులు, ఇంకా ఇంట్లో కోళ్లకైతే లెక్కే లేదు. ఇలా మొత్తం అవే తిరుగుతూ ఉంటాయి. వాటింట్లో మేముంటున్నట్టుగా ఉంది. మా నాన్నకి చెప్పి అర్జెంటుగా డైవర్స్ తీసుకుంటా. మనం ఎలాంటి రిచ్ ప్లేసెస్లో ఉన్నామే, ఇక్కడ ఇలా ఉండడం అంటే నాతో అవ్వడం లేదు. సరే, ఒక నిమిషం ఉండు, నేను మళ్ళీ కాల్ చేస్తా. ఒళ్ళంతా బురదతో నా వైపే వస్తున్నాడు విష్ణు. ఆ గెటప్ చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది.
ప్రియా, చాలా ఆకలిగా ఉన్నట్టున్నావు, అన్నం తిందామా?
దగ్గర్లో రెస్టారెంట్ ఏదైనా ఉందా?
ఏంటి జోక్ చేస్తున్నావా? ఇక్కడ చుట్టూ 10 కిలోమీటర్లలో ఏ రెస్టారెంట్ కాదు కదా, కాకా హోటల్ కూడా లేదు. ఇదిగో అమ్మ పెట్టిన సద్దిమూటుంది కదా, ఇది తినేయడమే.
ఏంటి నువ్వు ఇలానే తింటావా?
ఏంటి ప్రియా, అన్నం తినాలంటే నది స్నానం చేయాలా ఏంటి? మళ్ళీ పనుంది కదా, తొందరగా వెళ్ళాలి. ఇదిగో నీకు కూడా తినిపిస్తారా? అమ్మ వంట ఎంత బాగా చేస్తుందో తెలుసా? మసాలా ఘాటుకి మామూలు కూర కూడా మాంసం కూరలా అనిపించాల్సిందే.
అంటూ విష్ణు ప్రియాకి తినిపించబోతూ ఉండగా ప్రియా లేచి ఇంటికి పరుగందుకుంటుంది. వెంటనే తండ్రికి ఫోన్ చేసి, ప్రియా చెప్పమ్మా, అక్కడంతా బాగానే ఉందా?
బాగుందా అని ఎలా అడుగుతున్నావు డాడ్? గేదెల పేడ, బురద పొలాలు, చెమట వాసనలు తప్ప ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. అర్జెంటుగా నేను వచ్చేస్తున్నాను. ఈ ఇల్లు, పెళ్ళి ఏదీ నాకు వద్దు.
సరే సరే, కంగారు పడకు, నేను బయలుదేరొస్తున్నాను, వచ్చాక మాట్లాడుకుందాం అనంటాడు రాఘవయ్య. సాయంత్రం విష్ణు పొలం నుంచి వచ్చేసరికి రాఘవయ్య ఇంట్లో ఉండడం చూసి కాస్త కంగారు పడతాడు. ప్రియా, ఏమైంది? మధ్యాహ్నం అన్నం పెడుతుంటే అలా వచ్చేశావు? నేనొస్తే పనుల మధ్యలో ఆగిపోతాయని రాలేకపోయాను. మామయ్య, మీరేంటి ఇలా వచ్చారు? ఏదైనా సమస్య?
మీరే సమస్య. కనీసం ఇప్పటి వరకు మట్టిని కూడా టచ్ చెయ్యని నన్ను ఈ బురద మనుషుల మధ్య పడేశారు. నాకు ఈ ఇల్లు కానీ, మనుషులు కానీ, వాళ్ళు చేసే పనులు కానీ ఏదీ నచ్చలేదు. అందుకే పెళ్లి పెటాకులు చేసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను.
ప్రియా, వీళ్ళు బురద మనుషులే కావచ్చు, కాని మనసులు చాలా స్వచ్ఛమైనవి తల్లి. ఈ గేదెలని బురద పొలాలని చూసి నువ్వింత అసహ్యపడుతున్నావు కదా. ఈ బురద పొలాలే లేకపోతే పంటలెలా పండుతాయి? ఇలా పొలాల్లో పనిచేసి పంటలు పండించే రైతులే లేకపోతే మనకు తిండెలా వస్తుంది? మనలాంటి వాళ్ళు ఇంత గొప్పగా బ్రతుకుతున్నావంటే అలా రాత్రి పగలు తేడా లేకుండా వ్యవసాయం ఆపకుండా చేసే రైతన్నలే కారణమమ్మా. అందరూ అమెరికా, ఆస్ట్రేలియా వెళ్లి కంప్యూటర్ పనులే చేసుకుంటూ పోతే కడుపు నిండేదెలా? అలా మన జీవితానికి కావలసిన ఆహారం ఇస్తున్నా వీళ్లనా నువ్వు బురద మనుషులనేది? మామయ్య, ప్రియకివన్నీ ఏం తెలుసు? తాను పట్నంలో పెరిగిన అమ్మాయి, తనకు కాస్త ఇబ్బందిగానే ఉండొచ్చు. ఇబ్బంది పడుతూ ఎన్ని రోజులు ఉండగలదు చెప్పండి? తనకేదిష్టమైతే అదే చేయనివ్వండి. చూసావా తల్లి, నువ్వింతలా మాటలంటున్నా నీ ఇష్టానికి వదిలేశాడే తప్ప, తప్పదు పెళ్లి చేసుకున్నావు కాబట్టి పనిచేసి తీరాల్సిందే అని మాట్లాడలేదు. ఊర్లో పుట్టి పొలాల్లో పనిచేసుకున్న వాళ్ళు తల్లి, వాళ్ల ప్రేమైనా పద్ధతులైనా కాస్త మొరటుగా అనిపించొచ్చు, కాని కాస్త అర్థం చేసుకుని చూడు, వాళ్ల మొరటుతనం వెనక ప్రేమ కనిపిస్తుంది. నా వైపు నుంచి నేను చెప్పాను, ఇక నిర్ణయం నీదే అని చెప్తుండగా సరోజ దూరం నుంచి రాఘవయ్యను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి,
అన్నయ్యా, నువ్వెప్పుడొచ్చావు? ఒక్క మాటైనా చెప్పలేదు. అయ్యో, ముందే చెప్పుంటే వంటలు చేసేదాన్ని. ఒక్కసారిగా నిన్ను చూసేసరికి కాళ్ళు చేతులు ఆడ్డం లేదు. ఉండు, ఇంట్లో జున్నుపాలున్నాయి, తీసుకొస్తా. ఏమయ్యా, చేయిలో ఉన్న మొక్కజొన్న పొత్తులు తీసుకురాపో. అన్నయ్యకి మొక్కజొన్న పొత్తంటే చాలా ఇష్టం.
అవన్నీ ఇప్పుడెందుకులే చెల్లెమ్మా
అన్నయ్య అలాగే అంటాడులే కాని నువ్వు తీసుకురాపో అయ్యా.
అని భర్తని చేనుకు పంపిస్తుంది సరోజ.
సరోజ లోపల జున్నుపాలు తీసుకురానికి వెళ్ళగానే విష్ణు అక్కడికొచ్చి, ప్రియా, నీ నిర్ణయం ఏదైనా సరే నువ్విలా బాధపడ్డావన్న విషయం అమ్మకు చెప్పొద్దు. నువ్వు బాధపడ్డావని తెలిస్తే తను తట్టుకోలేదు. నువ్వు వెళ్ళాలని నిర్ణయించుకుంటే నాకు చెప్పు. నాకు నువ్వు నచ్చలేదని చెప్తాను. అమ్మ తిట్టినా నాతోనే అయిపోతుంది. నీకిక్కడ ఉండడం నచ్చలేదని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు
ఏంట్రా ఏదో గుసగుసలు మాట్లాడుకుంటున్నారు? కొంపదీసి కోడలి పిల్ల ఇల్లు వాకిలి చూసి భయపడిందా ఏంటి? అయ్యో అదేం లేదత్తయ్యా, నాకు ఇల్లు బాగా నచ్చింది. నాక్కూడా పొలం పనులు నేర్పించమని విష్ణు అడిగితే వద్దు ఇంట్లోనే ఉండు అంటున్నాడు. అయ్యో నీకెందుకులే తల్లి ఈ పనులు, చదువుకున్న దానివి, చక్కగా ఇంట్లో ఉండు. మాకంటే తప్పదు. రాణిలాగా కాలు కింద పెట్టకుండా చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా. కాదు, పొలం పనులు నేర్చుకోవడమే నీకిష్టమంటే నీ ఇష్టం. నీ ఇష్టానికి ఇంట్లో అడ్డు చెప్పేవారే లేరు. లేదత్తయ్యా, నేను కూడా పొలం పనులు నేర్చుకుంటాను.
అని అంటుంది ప్రియ. ప్రియ మాటల్లో మార్పు గమనించిన తండ్రి ఎంతో సంతోషిస్తాడు. ఆ రోజు నుంచి ప్రియ కూడా కొద్ది కొద్దిగా పనులు అలవాటు చేసుకుంటూ అందరి ప్రేమ పొందుతూ సంతోషంగా ఉంటుంది. వాచ్మెన్ వెంట పడుతున్నా తప్పించుకుంటూ బ్యాంకు మేనేజర్ గదిలోకి పరుగు తీస్తారు అత్తా కోడళ్ళు. ఏయ్, మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కదా? మీదెక్కడో మురికివాళ్లోనొక గది ఇంటికి ఎటువంటి లోన్ రాదు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఇలా ప్రతిసారి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారని పోలీసుల కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. జాగ్రత్త. ఆడవాళ్ళని ఇప్పటివరకు చూశాను, కానీ ఇక నాకు ఓపిక లేకుండా పోతుంది.
సార్ సార్, మీరలా అనకండి సార్. మీరు తప్ప ఇంకొక దారి లేదు మాకు. మా పరిస్థితుల గురించి మీకు తెలుసు కదా. మీరే ఎలాగైనా సహాయం చేయండి సార్. మీకు దండం పెడతాము, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
చూడండి, నేను చేయగలిగింది ఏమీ లేదు. ఇక మీరు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళండి.
అట్టా కాదు సారు, మీరు కాస్త జాలి చూపించండి. మీరే కాదంటే ఎట్టా సారు?
వాచ్మెన్, ఏంటి సినిమా చూస్తున్నావా? తీసుకెళ్ళి వెళ్ళని అని అనగానే వాచ్మెన్ వాళ్ళని బలవంతంగా లాక్కుని వెళ్ళిపోతాడు. ఎందుకమ్మా ఇలా ప్రతిసారి వచ్చి అవమానపడతారు? మీ వల్ల నా ఉద్యోగం పోయేలా ఉంది
అవమానం పడాలని మాకు మాత్రం ఆనందమా అయ్యా? పరిస్థితులు అలా వచ్చాయి. సరే, ఇంకొకసారి మీకు ఇబ్బంది కాకుండా చూస్తాం
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన సీత, సరోజ నేరుగా సుబ్బారావు ఉన్న హాస్పిటల్కి వెళ్తారు. ఏంటమ్మా, డబ్బు తెచ్చారా?
దానికోసమే ప్రయత్నిస్తున్నాం సారు.
ఇంకా ప్రయత్నాలేంటమ్మా? ఆపరేషన్కి డబ్బులు కావాలని మీకు చెప్పి వారం రోజులవుతుంది. మీకు ఆయన ప్రాణం అంటే లెక్కలేదా? ఒక పని చేయండి, ఇలా హాస్పిటల్లో ఉంచి మమ్మల్ని టెన్షన్ పెట్టే బదులు మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోండి. డబ్బులు తెచ్చి ఆపరేషన్ చేయించుకుంటారో లేదా ఇలా నా టైం వేస్ట్ చేసి చంపుకుంటారో మీ ఇష్టం.
సార్ సార్, ఇంకొక రోజు టైం ఇవ్వండి సార్. తల తాకట్టు పెట్టైనా డబ్బు తీసుకొని వచ్చి మా మావయ్యకి ఆపరేషన్ చేయిస్తాం.
ఇలాంటి ఒక్కరోజులు చాలా పోయాయి తల్లి. మీ వల్ల కాదని అర్థమైంది. మీ మామయ్య మా హాస్పిటల్లో పోతే మా హాస్పిటల్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. వెంటనే తీసుకుని వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతాడు. చేసేదేమీ లేక సరోజ, సీత సుబ్బారావుని తీసుకుని వెళ్ళిపోతారు. తన భర్త పరిస్థితి చూస్తూ బాధపడుతూ ఉంటుంది సరోజ.
అత్తయ్య, మీ అబ్బాయి ఎలాగైనా మావయ్యకి ఆపరేషన్ చేయించడానికి డబ్బులు తీసుకొని వస్తా అని చెప్పి వెళ్ళారు. 4 రోజులవుతుంది, కానీ జాడ కూడా తెలియడం లేదు. ఎక్కడికి వెళ్ళాడో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో అర్థం కావడం లేదు
అని మాట్లాడుతూ ఉండగానే విష్ణు పరిగెత్తుకుంటూ వచ్చి కొంత డబ్బుని వాళ్ల ముందు విసిరేస్తాడు. అమ్మా, ఇదిగో ఈ డబ్బు తీసుకుని నాన్నకు ఆపరేషన్ చేయించండి. వెంటనే వెళ్ళండి, లేవండి, తొందరగా వెళ్ళండి. నేను ఒక 2 రోజుల్లో మళ్ళీ వస్తాను అని కంగారు కంగారుగా చెప్పి వెళ్ళబోతుంటే ఇద్దరు పోలీసులొచ్చి విష్ణుని పట్టుకుంటారు. ఏరా, దొంగతనం చేసి పారిపోయి వస్తే పోలీసులు పట్టుకోలేరనుకున్నావా? ఇదేనా నువ్వు దొంగతనం చేసిన డబ్బు అని సరోజ ముందు ఉన్న డబ్బును తీసుకుంటాడు.
సార్ సార్, మా ఆయన అలాంటి వారు కాదు సార్. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. మా ఆయన ఖచ్చితంగా దొంగతనం చేసి ఉండడు. ఆయనని వదిలేయండి సార్.
వీడు సుబ్బిశెట్టి ఇంట్లో దొంగతనం చేస్తుండగా మేం చూశాం. మా కళ్ళు కప్పి పారిపోయొచ్చాడు. ఇదిగో ఇలా దొరికాడు
సీత, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చెయ్యనివ్వు. వీడికి దొంగతనాలు అలవాటు లేవు కదా, దొరికిపోయాడు. మనవాడు చేసింది తప్పు. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, అడ్డం పడకు
అని అంటుంది. తరువాత సీత నేరుగా సుబ్బిశెట్టి ఇంటికి వెళుతుంది.
అయ్యా, నేను విష్ణు భార్యని, మీతో మాట్లాడాలని వచ్చాను. అయ్యా, మీ ఇంట్లో మా ఆయన దొంగతనం చేశాడని నా భర్తని పోలీస్ అరెస్ట్ చేశారు.
అంటే నా ఇంట్లో దొంగతనం చేసిన వాడి భార్యవా నువ్వు? నువ్వేం దొంగతనం చేయడానికి వచ్చావు? ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తా నాగు.
అయ్యా అయ్యా, కాస్త వినండి. మేము డబ్బులు లేని మనుషులమేమో కానీ గుణం లేని మనుషులం కాదు. పూటకి గతి లేకపోయినా కూడా వేరే వారి దగ్గర ఎప్పుడూ చేయి చాపకుండా బ్రతికాం మేము. కానీ ఒక్కరోజు మా తలరాతని మార్చేసింది. మా మావయ్యకి గుండెకి సంబంధించి జబ్బేదో వచ్చిందంట. 2 రోజుల్లో ఆపరేషన్ చేయించకపోతే చనిపోతారని అన్నారు. ఇప్పటికీ వారం రోజులవుతుంది అయ్యా. ఆయన పరిస్థితి చావు బ్రతుకుల మధ్యనుంది. మేము మా ఇల్లు తాకట్టు పెట్టి ఆపరేషన్ చేయించాలని అనుకుంటున్నాం. కానీ బ్యాంక్ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. నా భర్త కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు, కానీ చివరికి ఇలా చేశాడు. కానీ మా ఆయన మిమ్మల్ని మోసం చేద్దామని ఖచ్చితంగా అనుకుని ఉండడు.
మా మావయ్య అవసరం తీరాక తల తాకట్టు పట్టైనా మీ డబ్బులు మీకు తిరిగిచ్చేసేవాడు.
అమ్మా, మీ పరిస్థితి నాకు అర్థమైంది. నేను మీకు ఒకే ఒక సహాయం చేయగలను. అదేంటంటే మీ మీద ఉన్న కేసు వాపస్ తీసుకోగలను. కానీ నా పోయిన డబ్బులు మాత్రం తిరిగి రావు కదా
అయ్యా, ఒక పని చెయ్యండి. మా ఇల్లు మీరు తీసుకొని దానికి తగిన డబ్బుని మాకు ఇప్పించండి. ఆ వచ్చిన డబ్బులతోనే నా భర్త మీ దగ్గర దొంగతనం చేసిన డబ్బుని తీసుకోండి
అని అంటుంది సీత. సీత చెప్పినట్టుగానే సుబ్బిశెట్టి కేసు వాపస్ తీసుకుని సీత చెప్పినట్టు ఇంటి కాగితాలు తీసుకుని తన డబ్బు తీసుకుని ఇంకా కొంత డబ్బు వాళ్ళకిస్తాడు.
ఏవండి, మావయ్య ఆపరేషన్కి ఇదిగో ఈ 2.5 లక్షలు, మిగిలిన 50,000తో ఏదైనా వ్యాపారం మొదలు పెడదామండి. ఇంతకు ముందంటే ఇల్లు ఉంది కాబట్టి తిన్నా తినుకున్నా ఇంట్లో మూలకి ముడుచుకుని పడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకంటూ ఇల్లు కూడా లేదు కదా. కనీసం అవసరాలు ఎల్లదీయగలిగేంత డబ్బైనా ఉండాలి కదా.
సరే సీత, అలాగే కానివ్వు. నేనిప్పుడే వెళ్ళి హాస్పిటల్లో డబ్బు కట్టి నాన్నకు ఆపరేషన్ చేయించే పనిలో ఉంటాను అని ఇంటికి వెళ్ళి తండ్రిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు విష్ణు. హాస్పిటల్లో డబ్బు కట్టి తండ్రికి ఆపరేషన్ చేపిస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా సరోజ, సీత వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టాలని ఆలోచిస్తారు. అలా ఆలోచిస్తూ ఉండగా
అత్తయ్య, అందరూ చేస్తున్నలాంటి వ్యాపారం చేస్తే మన దగ్గరికి ఎవరూ రారు. మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. కోడలా, ఒకరోజు నువ్వు ఇంట్లో ఎవరో వచ్చారని మన ఇంటి వెనకాల పెరిగిన పుట్టగొడుగులతో చికెన్ రుచి వచ్చేలా ఏదో చేశావు కదా, అది చాలా బాగుంది. ఆ వంటకానికి ఏదైనా పేరు పెట్టి అమ్ముదాం, ఏమంటావ్? అవునత్తయ్య, అది చికెన్ టేస్ట్ లో ఉండే వెజిటేరియన్ ఫుడ్ కాబట్టి వెజ్ చికెన్ కబాబ్ అని పేరు పెట్టి అమ్ముదాం
అని నిర్ణయించుకుంటారు ఇద్దరు. వాళ్ళ దగ్గరున్న డబ్బులో కొంత పెట్టి కావలసిన వస్తువులు తీసుకుంటారు. సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని వ్యాపారం మొదలు పెడతారు. ఎంతసేపు ఎదురు చూసినా ఎవ్వరూ కూడా రాకపోవడంతో ఆ అత్తాకోడళ్లు చాలా బాధపడతారు. చాలాసేపు అలా వాళ్ళు ఎదురు చూసిన తరువాత ఒక వ్యక్తి వస్తాడు. వెజ్ చికెనా? ఇదేదో వెరైటీగా ఉందే, ఒక ప్లేట్ ఇవ్వండి. ఇంతకీ ఇది చికెనా వెజ్జా
సార్, ఇది ఖచ్చితంగా వెజ్జే, కానీ టేస్ట్ మాత్రం అచ్చం చికెన్ తీసుకున్నట్టే ఉంటుంది. ఇది చికెన్ అనుకున్న వాళ్ళకి చికెన్, వెజ్ అనుకున్న వాళ్ళకి వెజ్. మొత్తానికైతే వెజ్తో చేసిన చికెన్ ఐటెం అన్నమాట.
అని చెప్తుండగానే సరోజ ప్లేట్లో వెజ్ చికెన్ తీసుకొచ్చి ఆ వ్యక్తి చేతిలో పెడుతుంది. అతడు తినేసి, అబ్బా ఎంతో బావుందమ్మా, నా ఫ్రెండ్స్కి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది అని ఆ ఫుడ్ గురించి తన ఫ్రెండ్స్ గ్రూప్లో పోస్ట్ చేస్తాడు.
అలా ఒక్కొక్కరుగా అక్కడికొచ్చి తినేవాళ్ల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అలా రోజురోజుకి వాళ్ల వ్యాపారం నెమ్మది నెమ్మదిగా పుంజుకోవడం మొదలవుతుంది. అలా వ్యాపారం సాగుతున్న కొద్ది రోజులకి సుబ్బారావు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అమ్మా, ఇప్పటి వరకు మీరు కష్టపడింది చాలు. అమ్మా, నువ్వింటి దగ్గరుండి నాన్నని జాగ్రత్తగా చూసుకో, నేను సీత ఇక్కడ వ్యాపారం చూసుకుంటాం అనంటాడు విష్ణు. ఆ తర్వాతి రోజు నుంచి విష్ణు వ్యాపారం ఇంకా చాలామందికి తెలిసేలా చేయడం కోసం మొదట వెజ్ చికెన్ కొన్న 5 మందికి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా వెజ్ చికెన్ ఇస్తామని ప్రచారం చేస్తాడు. దాంతో ఆ విషయం తెలియడంతో చాలామంది ఫ్రీ వెజ్ చికెన్ కోసం వస్తూ ఉంటారు. మొదట 5గురికి ఉచితంగా ఇచ్చినప్పటికీ కూడా ఆ విషయం తెలుసుకుని వచ్చిన మిగతా వాళ్ళు కూడా వెజ్ చికెన్ తినడంతో వాళ్ళ వ్యాపారం ఇంకా మెరుగుపడుతుంది. అలా కష్టపడుతూ వాళ్ళు కొద్ది కొద్దిగా మెరుగుపడుతూ ఉంటారు. అలా నెలల తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని కొంత అడ్వాన్స్గా ఇచ్చి మళ్లీ వాళ్ళ ఇంటిని వాళ్ళు సుబ్బిశెట్టి దగ్గర నుంచి కొనుక్కుంటారు. అడ్వాన్స్ అయితే ఇచ్చారు, కానీ మిగిలిన డబ్బంతా 2 సంవత్సరాల్లో కట్టేయాలి. లేదంటే మీ ఇల్లు మీకు దక్కకపోవడమే కాదు, మీరు అప్పటి వరకు కట్టిన డబ్బు కూడా తిరిగి రాదు. అయ్యో, అదేం లేదండి, అలాంటి పరిస్థితి మీకెప్పటికీ రాదు. ఎలాగైనా నెల నెలా మీకు ఇవ్వాల్సిన డబ్బు సమయానికి ఇచ్చేస్తామని చెబుతాడు విష్ణు. ఆ రోజు నుంచి వాళ్ళింట్లో వాళ్ళుంటూ వ్యాపారంలో మరింత కష్టపడుతూ ఉంటారు.